Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజు ఇట్లాగే న్యూ డిజైన్స్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. మంచి మంచి డిజైన్స్ అయితే పెట్టారనమాట. సింపుల్ జ్యువెలరీ కాడ నుంచి బ్రైడల్ జ్యువెలరీ వరకు. సో కలెక్షన్ అయితే చూసే ముందు ఫస్ట్ అయితే ఒక రివ్యూ చూద్దాం. ఇది వచ్చేసి మీకు ఓపెనబుల్ కడా అనమాట. ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను. సో ప్రీవియస్ లాంగ్ వీడియోలో కూడా పెట్టాను అండ్ షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను అనమాట. సైజ్ వచ్చేసి మేడం 828 అయితే బుక్ చేసుకున్నాను అనమాట. సో నేను ఫస్ట్ సైజెస్ అయితే లేవు అనుకున్నాను, బట్ తర్వాత చెక్ చేస్తే సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. 24 కాడ నుంచి 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఓపెనబుల్ కడాలోనే కొన్ని న్యూ డిజైన్స్ అనమాట ఇక్కడ నుంచి ఇప్పుడు చూపిస్తుంది. మీకు ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 580 రూపీస్ అయితే పడుతుంది అనమాట. రోజ్ గోల్డ్లో వస్తుంది. అండ్ కొన్ని వచ్చేసి మీకు ఇలా కుందన్ టైప్ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా పాలిషింగ్ వచ్చేసి రోజ్ గోల్డ్ అండి. రోజ్ గోల్డ్ వస్తాయి. అండ్ దీనికి కూడా మీకు సైజెస్ ఏ ఏ ఏ సైజులో ఉన్నాయి అనేది కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ కడాస్ అయితే మీకు శారీస్ మీద కానీ వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కానివ్వండి చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ చాలా యూనిక్ డిజైన్స్ చూసుకుంటే మీరు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పుడు ఇది వచ్చేసి మీకు బ్యాంగిల్స్ అనమాట. ఇందులో కూడా మీకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఈ బ్యాంగిల్ ప్రైస్ వచ్చేసి మీకు 750 రూపీస్ పడుతుంది. వితౌట్ గాడ్ మోటివ్, గాడ్ మోటివ్ అనేది ఏమీ లేదు. నవరత్నాల్లో నేను చాలాసార్లు డిజైన్స్ అయితే పెట్టాను. ఇది వచ్చేసి మీకు డైమండ్ రిప్లికా అలా ఉంటుందన్నమాట. గోల్డ్ అండ్ డైమండ్ రిప్లికా అలా అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సింపుల్ నెక్లెస్ అండి. ఇది వచ్చేసి మీకు 799 అనమాట. డైమండ్ నెక్లెస్ లా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful set beads chain necklace అనమాట. ఇది కూడా సింపుల్గా ఉంటుంది. 18 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందన్నమాట. 20 వరకు రావచ్చు, మీకు 20 వరకు కూడా రావచ్చు. ఎందుకంటే బ్యాక్ ఒక 3 లింక్స్ అయితే ఉన్నాయన్నమాట ఎక్స్ట్రా మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, లక్ష్మీదేవి అమ్మవారిది. వితౌట్ గాడ్ అంటున్నా, బీడ్స్ అండ్ పర్ల్స్ ఏమీ లేవు. మీకు గోల్డ్ బాల్స్ అనేది కూడా ఇలా మీకు హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. మంచి రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చేసాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు 499కి బ్యూటిఫుల్ వెస్ట్రన్ చైన్స్ అండి. అండ్ ఈ చైన్స్ వెస్ట్రన్ అన్నీ కానీ శారీస్ మీదకైనా ఈవెన్ వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు లెంత్ 20 ఇంచెస్ వరకు మీరు అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. హై క్వాలిటీ సీజర్ బీడ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. అండ్ నేను ఎప్పుడు వెస్ట్రన్ చైన్స్ పెట్టినా కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట కస్టమర్స్ నుంచి. ఈవెన్ చాలా మంచి బుకింగ్స్ అవుతాయి. అండ్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా చాలా బాగున్నాయండి. రియల్ మీకు పిక్లో కన్నా మాకు ఇంకా రియల్గా చాలా బాగున్నాయి అన్నారనమాట. సో అష్టలక్ష్మి అమ్మవారిలో బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అనమాట. రియల్లీ గోల్డ్ లాగానే ఉంటుందండి. చైన్ అయితే న్యూ ఏం కాదు. ఈ చైన్లో పెండెంట్ చైన్స్తో నేను చాలా అంటే చాలాసార్లు పెట్టాను. సో ఇప్పుడు మనకి ఈ చైన్లో మారింది ఏంటంటే మీకు పెండెంట్ విక్టోరియన్ పాలిష్లో వచ్చింది. విత్ అష్టలక్ష్మి అమ్మవారి అయితే వచ్చారనమాట పెండెంట్ పైన విత్ అంకట్ స్టోన్స్. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే కూడా చాలా చాలా మంచి డిజైన్ ఇక్కడ పెండెంట్ మీద కూడా. సో ఇలా ఉంటుంది.
ఒకసారి పెండెంట్ కూడా ఇలా చూసి లెంత్ వచ్చేసి మీకు 28 ఇంచెస్ వరకు ఉంటుందండి. సో ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది ఇలా. అందులోనే మీకు అమ్మవారి రూపులు అయితే ఉంటాయి, మీకు అష్టలక్ష్మి అమ్మవారి రూపం అయితే ఉంటుందన్నమాట. అండ్ మంచి విక్టోరియన్ పెండెంట్ వస్తుంది మీకు ఎమరాల్డ్ స్టోన్తో and high quality black diamonds అనమాట ఇవి. లెంత్ ఇది కూడా మీకు 18 to 20 inches వరకు ఉంటుందన్నమాట. మంచి మీకు హ్యాంగింగ్స్ లాగా వచ్చేసి ఇలా పర్ల్ అయితే ఇచ్చేసారనమాట, రైస్ పర్ల్ బిగ్ బిగ్ సైజ్లో. అండ్ ఇది కూడా చాలా బాగుంటుందండి. పెండెంట్ ఎలా ఉంటుందన్నమాట, రియల్లీ డైమండ్ లా ఉంటుందన్నమాట. సో ఆ కట్ కానివ్వండి, డైమండ్ కట్ ఇచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మీరు కొంచెం క్లోజ్గా కూడా చూడండి. సో ఇలా ఉంటుంది, మీకు ఇక్కడ క్లారిటీగానే కనిపిస్తుందండి. So diamond black bead chain wear చేసినట్టు ఉంటుందన్నమాట. అండ్ విక్టోరియన్లో మీకు న్యూగా లాంచ్ అయిన బ్యూటిఫుల్ విక్టోరియన్ హారం అండి. ఇవంతా కూడా మీకు రియల్ స్టోన్స్ అండ్ బీడ్స్ వస్తాయి అన్నమాట. హ్యాంగింగ్స్కి real beads and rice pearl అయితే ఇలా మీకు హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఇలా వచ్చాయి. అండ్ ఇందులో ప్రజెంట్ అయితే మీకు కెంపు స్టోన్తో అయితే, అది రూబీ స్టోన్తో అయితే ఓన్లీ అవైలబుల్గా ఉంది. అండ్ రూబీ వైట్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఆ వైట్ స్టోన్స్ కూడా మీకు ఎలా ఉంటాయంటే మొత్తం కూడా డైమండ్స్ అండి, డైమండ్ కట్ వచ్చింది అండ్ రియల్లీ డైమండ్స్ లాగానే ఉంటాయి అన్నమాట. సో కంప్లీట్ విక్టోరియన్ పాలిష్ అండి. నెక్స్ట్ ఇంకొక beautiful black bead chain 18 to 20 inches ఉంటుంది. ఇది కూడా మీకు black diamonds with CZ beads and pendant వచ్చేసి ఇలా మెహందీ పాలిష్ అయితే ఇచ్చేసారనమాట విత్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ నెక్లెస్ అండి, చాలా చాలా బాగుందనమాట. 1599 అనమాట విత్ ఇయర్ రింగ్స్. సో క్లారిటీగా పిక్ కూడా నేను ఇక్కడ చూపిస్తాను. సో రియల్లీ రియల్లీ చాలా బాగుంటుంది. ఆ స్టోన్ పైన కూడా మీకు ఇలా కొంచెం డిజైన్ కూడా వచ్చిందనమాట. సో ఇంకొక బ్రాస్లైట్, ఇది కూడా ఓపెనబుల్ అనమాట, రోజ్ గోల్డ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మెహందీ విక్టోరియన్లో ఇయర్ రింగ్స్ అనమాట, 599. సో ఇంకొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ మీకు ఇవి కూడా వచ్చేసి విక్టోరియన్ విత్ అంకర్ స్టోన్ వస్తాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి రెగ్యులర్ వేర్కి చైన్ అండి. మీకు ఇక్కడ పెండెంట్ వచ్చేసి సింపుల్ పెండెంట్ ఇలా ఇచ్చేసాను అనమాట. సో ఆ పెండెంట్ కూడా ఎలా ఉంటుందంటే డైమండ్ పెండెంట్ లా ఉంటుందన్నమాట. సో మీరు గోల్డ్ అండ్ డైమండ్ వేర్ చేసినట్టు ఉంటుంది ఈ సెట్. అండ్ చైన్ ఎక్కడ కూడా మీకు ఇన్విటేషన్ లాగా 100% కనిపించదు అనమాట, అనిపించదు ఎవరికి, అలా ఉంటుంది. చైన్ కూడా మీరు ఇక్కడ చూసారు కదా. సో మీకు ఇక్కడ ఏది చూపిస్తామో అవి మాత్రమే డెలివరీ చేస్తాము. అండ్ మెహందీ పాలిష్లో బ్యూటిఫుల్ నెక్లెస్ 650 రూపీస్ అనమాట. ఇవి వచ్చేసి మీకు చంపస్వరాలు 799 అనమాట, విత్ పర్ల్ హ్యాంగింగ్స్ లాగా అయితే వచ్చేసాయి అనమాట. అంకర్ స్టోన్ విత్ మీకు పంకిన్స్లో కస్టమైజ్ చేసిన హ్యాండ్మేడ్ ఇయర్ రింగ్స్ అనమాట విత్ అంకట్ స్టోన్స్ వస్తాయి. అండ్ హెవీ పార్టీ వేర్ జుమ్కాస్ అండి, 1200 అనమాట with uncut stone. And Victorian with kundan కాంబినేషన్లో వచ్చిందనమాట, విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో. అండ్ ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బాగా వచ్చేసాయి. అండ్ వైట్ కుందన్స్ అయితే దీనికి ఇచ్చేసారనమాట. సో బ్యూటిఫుల్ సెట్ అండి. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా మీరు new designs and new collection అనమాట. అండ్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. ఇప్పుడు చేసుకోవచ్చులే అన్నట్టుగా లేట్ అయితే చేయొద్దండి. సో ప్లీజ్ నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ బిగ్ సైజ్ జుమ్కాస్ అండి, నక్షి వస్తుందన్నమాట. కింద వచ్చేసి ఇలా ఇదంటే పర్పుల్ కలర్ బీడ్స్ని హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు కెంపు నెక్లెస్. అండ్ కెంపు నెక్లెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇలా పర్ల్ హ్యాంగింగ్లో పెట్టానమాట. ఇప్పుడు మళ్ళీ పెట్టింది ఏంటంటే నేను సో 2 కలర్స్లో అయితే ఉన్నాయి. లాస్ట్ టైం నేను మల్టీ కలర్లో పెట్టాను, ఇప్పుడైతే కెంపులు అండ్ మీకు వచ్చేసి గ్రీన్ కలర్లో అయితే పెట్టాను అనమాట. ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా వస్తాయి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది కూడా మీకు సింపుల్గా ఉంటుంది నెక్లెస్. ఓన్లీ 780 అనమాట. 880 అనుకుంటున్నా, 780, ఓన్లీ 780 అనమాట. ఇది కూడా మీకు ఒక సింపుల్గా వెస్ట్రన్ డ్రెస్సెస్కైనా కూడా బాగుంటుంది, శారీస్ మీదకైనా కూడా బాగుంటుంది అనమాట. అండ్ బ్లాక్ డైమండ్స్ విత్ మీకు ఇక్కడ జడావ్ డ్రాప్స్ని ఇచ్చి కస్టమైజ్ చేశారనమాట. అండ్ డ్రాప్స్కి వచ్చేసి మీకు ఇలా పంకిన్ బీడ్స్ని అయితే ఇచ్చేసారనమాట. సో ఇవి వచ్చేసి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి మీకు, హ్యాంగింగ్స్ ఇలా సింపుల్గా అండ్ చాలా బాగుంటుంది. కంటే నెక్లెస్లో న్యూ డిజైన్స్ ఉన్నాయండి. సో ఇది ఒక డిజైన్ అనమాట. సో ఇక్కడ మీకు మోజనెట్ స్టోన్ వస్తుంది, ఇలా బర్డ్ డిజైన్తో వస్తుందన్నమాట. అండ్ ఇలా మువ్వలు అయితే హ్యాంగింగ్స్ లాగా ఇలా ఇచ్చేసారనమాట. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి. సో వితౌట్ మోజనెట్ కూడా ఉంది. దానికి దీనికి 100 ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉంది. సో నేను ఇక్కడ చూపించాను, నేను ఇంకా కొంచెం ముందు చూపిస్తాను ఆ డిజైన్ కూడా. సో ఇదొక డిజైన్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసి నవరత్న నెక్లెస్ అండి. నవరత్నాల్లో ఇదొక న్యూ మోడల్ వచ్చిందనమాట, 1190 ఓన్లీ. సో చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది ప్రైస్ అనేది చాలా లెస్ ప్రైజేనండి. మీరు చూసుకుంటే 1190 ఓన్లీ. నవరత్నాల్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక బ్యూటిఫుల్ గోల్డ్ నక్షీలో చూడొచ్చు, నక్షీ బాల్ చైన్ అనమాట ఇది. సో లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ పెండెంట్ వస్తుంది మీకు, అష్టలక్ష్మి అమ్మవారిది. అండ్ ఇందాక చెప్పాను కదండి, సో అదే ప్యాటర్న్లో ఇంకొక డిజైన్ ఉంది అని చెప్పేసి ఇదనమాట. అదేమో 1399, ఇది వచ్చేసి 1299. Because ఎందుకంటే ఇక్కడ దీనికి ఏమీ స్టోన్ అనేది ఏమీ లేదు, నార్మల్గా ప్లెయిన్గా వచ్చేసారు. అండ్ కొంచెం ఫ్లవర్ డిజైన్గా వైట్ స్టోన్స్ అనేది వచ్చేసారు. మోజనైట్ స్టోన్ లేదనమాట దానికి. అండ్ ఫ్లవర్ డిజైన్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. 499 అండి. ఇలా పుష్ బ్యాక్సే వస్తే అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. అండ్ చిన్న ఫంక్షన్స్కి కానీ లేదంటే వర్కింగ్ ఉమెన్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా గుట్ట పూసల్లాగా వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్తో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు కొన్ని పర్ల్ హారాలు అయితే చూద్దాము. ఇది వచ్చేసి 799 విత్ ఇయర్ రింగ్స్ అనమాట. హై క్వాలిటీ సీజర్స్ అయితే వచ్చేస్తాయి మనకు పెండెంట్ పైన. ఇక్కడ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. అండ్ సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్కి కూడా ఇక్కడ మీరు చూసుకోండి. అండ్ ఇది పర్ల్స్లో మీకు పర్ల్స్ చైన్ వస్తుంది. అండ్ అష్టలక్ష్మి అమ్మవారి పెండెంట్ వస్తుంది అనమాట. సో పెండెంట్కి కూడా ఇలా మీకు పర్ల్ హ్యాంగింగ్ వస్తుంది అనమాట. సో మీకు పెండెంట్ పైన కూడా ప్లెయిన్ ఏం రాదండి, ఇలా సీజర్స్ వస్తాయన్నమాట. మంచి సీజర్స్ వస్తాయి. ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూపిస్తాను. ఈ సెట్ వేసుకున్నారంటే నైట్ ఫంక్షన్స్కి రియల్లీ డైమండ్ సెట్ వేర్ చేసినట్టే ఉంటుంది. అండ్ నేను చెప్పడం కాదు, చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చండి. సో ఇంత మంచి నెక్లెస్ ఓన్లీ 699కి, ఓన్లీ 699కే విత్ ఇయర్ రింగ్స్, ఇంకా విత్ స్టడ్స్ వచ్చేసాయి. సో ఇది ఈవెన్ స్టడ్స్ తీసి పక్కన పెట్టినా కూడా మనం కిడ్స్కి వేయడానికన్నా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఫెస్టివల్స్ ఎక్కువ ఉంటాయి, రెగ్యులర్గా ఏ జ్యువెలరీ వేర్ చేయాలి అన్నట్టు ఇంకా బెస్ట్ ప్రైస్లో అయితే వస్తుందన్నమాట కిడ్స్కి పెట్టడానికైనా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు 1199కి అండి. సో వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. విత్ గ్రీన్ ఎమరాల్డ్స్ ఇలా మీకు బిగ్ స్టోన్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. మిడిల్కి ఇలా వచ్చేసి అండ్ సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా అలాగే వస్తుంది. అది ఈ నెక్లెస్ చూసుకుంటే విక్టోరియన్ పాలిష్లో విత్ మోజనైట్ స్టోన్స్ అనమాట. 1300 అండి, ఓన్లీ 1300 అనమాట. సో ఇందులో ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి మీకు, పింక్ కలర్ అండ్ ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్లో అయితే ఉందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది వచ్చేసి డైమండ్ రిప్లికాలో వస్తుందన్నమాట. ఈ సెట్ని కూడా మనం ఎక్కువ ఈ నెక్లెస్ డిజైన్ అయితే ఎక్కువ డైమండ్లో చూడొచ్చు మనం. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటుంది. అండ్ జీజే పాలిషింగ్లో కూడా, గంగా జమున పాలిష్లో కూడా ఫస్ట్ క్వాలిటీ పాలిషింగ్ అనేది ఇచ్చారనమాట. క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఓన్లీ 799. ఇది కూడా విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. అండ్ మీకు ఆ స్టోన్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఓన్లీ ఇందులో మనకు 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇలా 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మనం జుమ్కాస్ చూద్దాము. 790 అనమాట. ఇవి కూడా మీకు జీజే పాలిషింగ్లో వస్తాయి అండ్ డైమండ్ రిప్లికాలో వస్తాయి అనమాట. సిల్వర్ పాలిషింగ్ ఏం కాదు, గోల్డ్ పాలిషింగ్లోనే వస్తుంది మీకు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం బిగ్ సైజులో ఉన్నాయి, మీకు స్మాల్ సైజులో కూడా ఉన్నాయన్నమాట. ఇందులో పింక్ కూడా ఉందండి. ఇది కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి, మీరు చూసుకోండి. పింక్ స్టోన్ వచ్చి కూడా ఉన్నాయన్నమాట. వైట్ స్టోన్లో కూడా ఉన్నాయి. పింక్, వైట్, గ్రీన్ 3 కలర్స్లో అయితే ఉన్నాయన్నమాట మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూద్దామండి. ఇదంతా కూడా కుందన్ విత్ విక్టోరియన్ పాలిష్ అనమాట. కుందన్ అండ్ కెంపు స్టోన్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది చాలా అంటే చాలా డిమాండ్లో ఉన్న సెట్ అని చెప్పొచ్చు. ఇందులో మీకు హారం కూడా ఉంది. అండ్ ఇది వేర్ చేస్తే ఇంకా మీరు ఎవ్వరు కూడా ఇన్విటేషన్ జ్యువెలరీ లాగా కనిపించదు అనమాట, అంత బాగుంటుంది. సో మనకు అందుకే అంత కాస్ట్ అనేది పడుతుంది అనమాట. సో లుక్ కూడా అలానే ఉంటుంది. ఈ గోల్డ్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో అదే వాళ్ళు కస్టమైజ్ చేసిందనమాట, గోల్డ్ మేకర్స్ కస్టమైజ్ చేసిందేనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు నాను స్టైల్లో లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్కి ఇలా నాను పట్టి అటాచ్ చేశారు. అండ్ మ్యాచింగ్ పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టుగా మీకు ఇలా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసారనమాట. ఇందులో మీకు Russian beads and emerald beads and gold బాల్స్తో 3 కలర్స్తో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో మీకు కోరల్స్లో నెక్లెస్ అనమాట. సో విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే వస్తుంది. అండ్ కెంపు స్టోన్ కూడా వస్తుంది అనమాట. కెంపు స్టోన్, మోజనేట్ స్టోన్ అయితే వస్తుందన్నమాట. చైన్ హిప్ బెల్ట్స్ అండి మీకు, ఇవి కూడా డైమండ్ రిప్లికాలో వస్తుందన్నమాట. సో ఆ డైమండ్ కట్ వస్తుంది మీకు స్టోన్ అంతా కూడా ఇలా. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయన్నమాట. పింక్లో ఉన్నాయి, గ్రీన్లో ఉన్నాయి అండ్ లావెండర్లో కూడా ఉన్నాయన్నమాట. సో లావెండర్లో మనకి హిప్ బెల్ట్స్ దొరకడం చాలా కష్టము, బట్ మనకైతే ఈ చైన్ టైప్లో అయితే మనకు లావెండర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ అండి. ఇది కూడా మీకు రిప్లికా అనమాట. గోల్డ్ రిప్లికా, గోల్డ్ డిజైన్లో ఉంటుందన్నమాట. 2770 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఎందుకంటే నేను అన్నీ ఫ్రీ షిప్పింగే పెట్టాను, బట్ షిప్పింగ్ హిప్ బెల్ట్స్కి వచ్చేసరికి చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారనమాట కొరియర్ వాళ్ళు. సో షిప్పింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూసిన వడ్రాణాలు వచ్చేసి అన్నీ కూడా టెంపుల్ వర్క్ వస్తుంది మీకు. బెల్ట్ పైన ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా టెంపుల్ వర్క్ వస్తుందండి. టెంపుల్ వర్క్ విత్ కోరల్స్, కింద వచ్చేసి మీకు గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్ అనేది వస్తుందన్నమాట.
ఇలా ఇందులో కూడా మీకు కలర్స్లో ఉన్నాయన్నమాట. గ్రీన్ ఇలా గోల్డ్ బాల్స్లో వచ్చేసి అలా అన్నిటికీ ప్రైజెస్ అనేది పెట్టానండి, ప్లీజ్ చెక్ చేసుకోండి. ఇది హారం అన్నమాట, అంకట్ స్టోన్ హారం, అంకట్ విత్ కెంపు స్టోన్ కాంబినేషన్లో వస్తుంది, విత్ రైస్ పర్ల్స్ హ్యాంగింగ్స్ లాగా వస్తాయి. ఇందులో మీకు నెక్లెస్ కూడా ఉందండి. సో నెక్లెస్ కాస్ట్ వచ్చేసి ఇందులో మీకు నెక్లెస్ సేమ్ డిజైన్లోనే నెక్లెస్ కూడా ఉంది. నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మీకు 1399 పడుతుంది నెక్లెస్ కాస్ట్. హారం కాస్ట్ కూడా నేను మెన్షన్ చేశాను స్క్రీన్ మీద, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ లక్ష్మీదేవి నెక్లెస్ అనమాట, లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్. సో మీరు ఫస్ట్ చూస్తుంది వచ్చేసి ఇవి గ్రీన్ కలర్ వస్తుంది, బాటిల్ గ్రీన్ వస్తుంది. అండ్ ఇది గోల్డ్ బాల్స్. అండ్ ఇంకొచ్చేసి రష్యన్ బిట్స్లో వస్తుంది అనమాట, ఇలా విత్ కోరల్స్ అనమాట. కోరల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ టైప్లో మనకు జ్యువెలరీ కలెక్షన్ ఎన్ని చూసినా అవే ఇది ఏమో అన్నట్టు అనిపిస్తాయి అనమాట. సో లేదండి, ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు కంటె టైప్లో హారం అనమాట. సో ఇది మిడిల్కి వస్తుందండి. సో ఇది ఒక్కటి వేసుకున్నా కూడా మీరు ఇంకా నెక్లెస్ హారం ఏం వేర్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇది 20 ఇంచెస్ వరకు వస్తుందన్నమాట. ఇలా లేదు బోత్ వేసుకోవాలన్నా ఇలా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాంబో కాస్ట్ మెన్షన్ చేశాను. ఇందులో కూడా మీకు ఇలా మ్యాచింగ్ సెట్ చేసి చూపిస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. లేదు మీకు విత్ హిప్ బెల్ట్తో సహా కావాలి అనుకుంటే హిప్ బెల్ట్తో సహా అయినా తీసుకోవచ్చు అనమాట. 8140 రూపీస్ అయితే పడుతుంది విత్ హిప్ బెల్ట్తో సహా. విత్ హిప్ బెల్ట్తో సహా ఈ కాస్ట్ అనేది పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు పర్ల్స్లో విత్ కుందన్ లో వస్తుంది. బాలాజీ గాడ్ మోటివ్ అయితే వస్తుందన్నమాట. 3699 పడుతుంది. And real Russian beads and అవి కూడా హ్యాండ్మేడ్ వస్తాయండి. సో ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఇది వచ్చేసి ఫోర్ హెడ్ మాంగ్ టిక్కా అండి ఇది. సో ఇది వచ్చేసి 1590 వస్తుంది. అండ్ ఇది మీరు ఇది నెక్లెస్ లాగాన్నా పెట్టుకోవచ్చు. ఇది నా ఓన్ ఐడియా అనమాట. బ్యాక్ లింక్స్ వేసి అది మంకి పెట్టేది ఇలా డిటాచ్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కాంబో అనమాట. ఇది కూడా మీకు రిప్లికాలో వస్తుంది. గోల్డ్ ఈ డిజైన్లో అయితే గోల్డ్లో మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉండొచ్చు. అండ్ విత్ హిప్ బెల్ట్ మీకు ఈ కాస్ట్ పడుతుంది. సో వితౌట్ హిప్ బెల్ట్ కూడా నేను ఇక్కడ చెప్తాను. సో 7499 పడుతుంది అనమాట. సో లేదు మాకు ఇంత కాంబో వద్దు, ఓన్లీ హారం వరకు తీసుకుంటామన్నా కూడా మీరు హారం వరకు అన్నా తీసుకోవచ్చు. నేను హారం కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ ఇది వచ్చేసి నెక్లెస్ కాస్ట్ అనమాట. సో 3599 వస్తుందన్నమాట.
ఇలా ఎమరాల్డ్స్ వచ్చి రియల్ జడావు కుందన్స్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు నానో చైన్కి ఇలా డైమండ్ రిప్లికాలో pendant and matching ear rings వస్తాయి అనమాట. 899 ఉంటుంది కాస్ట్ వచ్చేసి. అండ్ ఇది కూడా మీకు చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు డైమండ్ సెట్ వేర్ చేసినట్టే ఉంటుందన్నమాట. క్వాలిటీ అయితే బెస్ట్ అంటే బెస్ట్ ఉంటుంది. క్వాలిటీ ఎలా ఉంటుందో అని మాత్రం అనుకోవద్దు. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ కూడా నేను ప్రతి వీడియోలో పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ ఇది కూడా. అండ్ ఈ వీడియోలో వంకీస్ కూడా పెట్టాను, అవి కూడా నేను చూపిస్తాను. ఇవండి వంకీస్. ఇవి 2 తీసుకున్నారంటే మీకు 1250 రూపీస్ పడతాయి. సో సింగిల్ కావాలన్నా కూడా సింగిల్ కూడా తీసుకోవచ్చు. క్వాలిటీ వచ్చేసి మీకు నక్షీలో వస్తుందన్నమాట. సో సింగిల్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. సింగిల్ కాస్ట్ వచ్చేసి మీకు 799 అయితే పడుతుందండి. సింగిల్ కాస్ట్ వచ్చేసి ఎక్కువ పడుతుందన్నమాట. సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ జడావ్ మాంగ్ టీకా అండి, జడావ్ కుందన్ మాంగ్ టీకా అనమాట. Pearl with gold balls hangings లాగా వచ్చేసాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి 2600కి బ్యూటిఫుల్ మిడిల్ హారం. ఇది కూడా విత్ ఎమరాల్డ్ కెంపు స్టోన్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. ఇంకొక బ్రైడల్ సెట్ అండి, 14,000 అనమాట. ఇవన్నీ కూడా రియల్ బీడ్స్ అండ్ కుందన్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. అండ్ బిగ్ సైజు జుమ్కాసు, చోకరు, హారము, మీకు హిప్ బెల్ట్ వస్తాయన్నమాట. సో కొన్ని ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి పికాక్ డిజైన్లో, విక్టోరియన్ పాలిష్లో వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి మీకు 799 పడతాయి. ఇదంతా స్టోన్ అంతా కూడా మోజనైట్ స్టోన్ అండి, మోజనైట్ స్టోన్ వస్తుందన్నమాట. ఇలా మోజనైట్ స్టోన్స్ వస్తాయి. ఇందులో మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ప్లీజ్ అండి, ఆర్డర్స్ ఎవరైనా మీకు ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చితే కనుక వెంటనే విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఇప్పుడు మీరు సపోజ్ ఇందులో చూసారు, నేను ఇందులో చాలా కలర్స్ పెట్టాను. సో మీకు అందులో నేను పెట్టిన కలర్స్ మీకు నచ్చిన కలర్స్ దగ్గర ప్రైస్ లేదు, బట్ మీరు ఎక్కడైతే ప్రైస్ ఉందో ఆ పిక్ అండ్ మీకు కావాల్సిన కలర్ పిక్ అవి రెండు కూడా ప్రైస్ స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టండి. అప్పుడే మీ ఆర్డర్ అనేది తొందరగా ప్లేస్ అవుతుందన్నమాట. సో ఇది చూసారా బ్యూటిఫుల్ నెక్లెస్. ఇందులో నేను పింక్ కలర్ నిన్న పెట్టాను, నిన్నటి వీడియోలో కూడా పెట్టాను పింక్ కలర్, పింక్ స్టోన్లో. అండ్ ఇది వచ్చేసి మీకు చంపస్వరాలు అండి. ఇవి కూడా చాలా యూనిక్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా పర్ల్ అండ్ జుమ్కా హ్యాంగింగ్స్ లాగా వచ్చేసి ఇది వచ్చేసి రామ్ పరివార్ది అనమాట. సో రాముడు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి మ్యాచింగ్. అండ్ దీనికి పర్ల్ వచ్చేసింది, డిటాచబుల్ ఉంటుంది కాబట్టి మేము ఇచ్చే పర్ల్ కన్నా మీరు అటాచ్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర బీడ్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రామ్ పరివార్ నెక్లెస్ హారం అండి.
మిడిల్ హారం అనమాట. ఇందులో మీకు గ్రీన్లో కావాలన్నా గ్రీన్లో ఉంది. అండ్ బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నానండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది, మీకు రియల్ గోల్డ్ హారం లాగానే ఉంటుందన్నమాట. క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటుందన్నమాట మీకు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఇలా సింపుల్గా వచ్చాయి, బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్సే వచ్చేసాయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మీకు చాంద్బాల్ ఇయర్ రింగ్స్ అనమాట, విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో 650 రూపీస్ అండి ఓన్లీ. మీకు ఇవి కూడా మీకు రియల్ గోల్డ్ వేర్ చేసినట్టే ఉంటాయి అనమాట. ఇలా పర్ల్స్ వచ్చేసాయి మీకు, గోల్డ్ బాల్స్ వచ్చేసాయి, పర్ల్స్ లాకుండా. అండ్ ఇది వచ్చేసి మీకు చిట్టి కాసుల్లో అండ్ విత్ మనులతో కస్టమైజ్ చేసిందండి, ఇది హ్యాండ్మేడ్ అనమాట. అండ్ ఇది కూడా ఆఫర్ ప్రైస్ ఉంది, ఇది కూడా రియల్ గోల్డ్ లానే ఉంటుంది అనమాట. కాకపోతే లిమిటెడ్ స్టాకే ఉంది, నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి. అండ్ సీజెడ్ బీడ్స్తో సీజెడ్ బీట్ విత్ స్వెరక్సీ పర్ల్స్తో కస్టమైజ్ చేసిన 2 లైన్స్ హారము విత్ మ్యాచింగ్ స్టడ్స్ ఇలా వచ్చేస్తాయి అనమాట. సో లెంత్ వచ్చేసి 20 వరకు ఉంటుంది మీకు. సో ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాగ్తో వచ్చేస్తాయి, సింపుల్గా బాగుంటుంది చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి. అండ్ ఈ సెట్ వచ్చేసరికి మీకు రాధాకృష్ణుల నెక్లెస్ అనమాట. ఇది లిమిటెడ్ స్టాకే ఉందండి. సో జస్ట్ వన్ సెట్టే ఉందనుకుంటున్నాను నేను. సో ప్లీజ్ ఎవరు కూడా ఇది 100% నేను పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేయకముందే పేమెంట్స్ అనేది ఎవరు చేయొద్దు. సో మీరు అడిగినప్పుడు నేను అవైలబుల్ అని చెప్పినా కూడా వన్స్ నేను మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి. సో ఆ టైంలో ఒకవేళ షాప్ క్లోజ్ ఉండి ఉండొచ్చు. సో అందుకని ఒక్కసారి నేను పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేసే వరకు కూడా ఎవరు పేమెంట్స్ అనేది చేయకండి, ఎందుకంటే అది వన్ సెట్ ఉన్నట్టే నాకు ఐడియా ఉంది, అందుకని చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి కాంబో అనమాట. కాంబో వచ్చేసి 1299 ఓన్లీ. 3 కూడా తీసుకోవాలండి, సింగిల్ చైన్ మాత్రం ఇవ్వడం అయితే కుదరదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు 699కి బ్యూటిఫుల్ విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట, సింపుల్గా వస్తుంది. అండ్ మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుంది అనమాట. కింద పర్ల్ హ్యాంగింగ్ వస్తుంది అండ్ సింపుల్ స్టడ్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ కుందన్ చోకర్ అండి, కుందన్ విత్ కెంపు స్టోన్తో వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ చోకర్. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 1980 అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, చాలా బ్రైడల్గా ఉంటుంది అండ్ చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట నెక్లెస్ వేర్ చేసినా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు డైమండ్ రిప్లికా పాలిషింగ్ వచ్చేసి డైమండ్ పాలిషింగ్ వస్తుందన్నమాట. ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ చైన్ అండి. ఇది రీస్టాక్ అయిందనమాట. మల్టీ కలర్తో కస్టమైజ్ చేసింది, స్వరక్సీ పర్ల్స్ అండ్ మీకు ఎమరాల్డ్ బీడ్స్ అండ్ రూబీ బీడ్స్తో అండ్ కెంపులా రూబీస్ వచ్చేసి పెండెంట్కి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో రీస్టాక్ అయింది. లెంత్ 24 ఇంచెస్ వరకు ఉంటుంది. అండ్ స్వరక్సీ లో మీకు మాటీస్ అనమాట. ఇవి చిన్నగా చాలా బాగుంటాయి మాటీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, corals necklace with polki pendant ear rings అయితే వస్తాయన్నమాట. మీకు సేమ్ స్వరక్సీ పర్ల్స్తో కావాలన్నా కూడా తీసుకోవచ్చు ఇలా. సో ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, కాస్ట్ అనేది సేమ్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఫ్లెక్సిబుల్ చైన్ విత్ డైమండ్ ఫినిషింగ్లో పెండెంట్ స్టడ్స్ వస్తాయి. రియల్లీ డైమండ్ సెట్ లానే ఉంటుందన్నమాట. 2 కలర్ షేడ్తో వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బెడ్ చైన్ అండి, 18 ఇంచెస్ లెంత్. ఇది వచ్చేసి పర్ల్, మీకు మదర్ పర్ల్ ఉంటుంది కదా, పర్ల్ పైన ఫ్రెష్ వాటర్ పర్ల్ పైన మీకు ఇలా కార్వింగ్ అనేది వచ్చింది, ఇయర్ రింగ్స్కి కానివ్వండి పెండెంట్కి కానివ్వండి. సో ఇవి వచ్చేసి పోల్కి ఇయర్ రింగ్స్ విత్ కోరల్స్ అనమాట. తైవాన్ కోరల్స్ని హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు. తైవాన్ కోరల్స్ అండ్ స్వరక్సీ పర్ల్స్ని హ్యాంగింగ్స్ లాగా వచ్చాయి. అండ్ స్క్రూ బ్యాక్తో వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ సెట్ అండి. చోకరు, మిడిల్ హారము, లాంగ్ హారము మొత్తం కలిపేసి ఓన్లీ 3750 రూపీస్ ఓన్లీ అండి. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు దసరా వస్తుంది, ఇంకా ఫెస్టివల్స్ అయితే చాలానే ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి. బ్రైడల్ సెట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. స్టోన్ అంతా కూడా మీకు అంకట్ స్టోన్ విత్ మీకు ఎమరాల్డ్స్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. సేమ్ మీకు అంకట్ స్టోన్లోనే ఇంకొక హారం అనమాట. ఇది చూసుకుంటే మీకు ఇది ఇంపోన్ లా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది గోల్డ్లో కస్టమైజ్ చేయించుకున్నారేమో అన్నట్టే ఉంటుందన్నమాట. Uncut stone with ruby emerald stone కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది బ్రైడల్ సెట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి. సో చిన్న చిన్న పార్టీస్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో లీఫ్ డిజైన్ అనమాట, బాగుంటుంది. ఓన్లీ ప్రైస్ కూడా మీకు 650 రూపీస్ అనమాట. మైక్రో గోల్డ్ ప్లేట్లో వస్తుంది. సింపుల్ నెక్లెస్ అండి. మీకు ఓన్లీ పింక్ స్టోన్తో కావాలంటే పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కూడా కావాలంటే ఇలా చిన్నగా మీకు ఇలా గ్రీన్ స్టోన్ అయితే వచ్చిందనమాట. ముత్యాలు అండి, ముత్యాలు మామిడి పిందెలు విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అనమాట. లెంత్ 22 ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. సో ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసారు, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేసాయి. పుష్ బ్యాక్సే వస్తాయండి ear rings. So cute cute studs అండి. మీకు డక్ డిజైన్ అనమాట, బాతు డిజైన్లో అయితే వచ్చేస్తాయి మీకు. ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అనమాట. సో బ్యాక్ వచ్చేసి మీకు ఇలా పుష్ బటనే వస్తుందండి. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి. వైట్లో కావాలంటే వైట్లో, గ్రీన్లో కావాలంటే గ్రీన్లో, మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో తీసుకోవచ్చు. అన్నిటికీ పుష్ బ్యాకే వస్తాయి. అండ్ చిన్న రెగ్యులర్ వేర్కి బాగుంటాయి అనమాట. ఆఫీస్ వర్కింగ్ ఉమెన్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో బ్యూటిఫుల్గా ఉంటాయి, రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి అనమాట. కొన్ని చైన్స్ అండి, సో బ్యూటిఫుల్ చైన్స్ అనమాట. వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకి అయితే చాలా చాలా బాగుంటాయి. ఫ్రాక్స్ మీద అయినా జీన్స్ పైన అయినా సింపుల్గా వేర్ చేయవచ్చు అనమాట. ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 499 అనమాట.
సో ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే విత్ ప్రైస్తో సహా ప్రైస్ స్క్రీన్ షాట్ ఉంటేనే మీకు తొందరగా ఆర్డర్ అనేది బుక్ అవుతుందన్నమాట, మేము డిస్పాచ్ చేయడానికైనా సరే. సో ప్లీజ్ అండి, విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, బట్ రిపీటెడ్గా మళ్ళీ ప్రైస్ లేకుండా అయితే పెడుతున్నారనమాట. అండ్ ఈ వీడియోలో కొంతమంది ఆర్డర్